నమస్తే, నేను మీ సతీష్. parakamani case కూడా మరో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులా మారబోతుందా అనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏదైతే ఈ నెల ఆరో తారీఖున parakamani కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి A V S O assistant vigilance security officer Satish Kumar S I T విచారణకు హాజరయ్యారు. మరోసారి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. ఇంకా ఆయన రెండోసారి విచారణకు హాజరయ్యే లోపే ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం, ఆయన మృతదేహం తాడిపత్రి వద్ద ఒక గ్రామానికి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ పైన లభ్యం కావటం, మరి ఈ కేసులో కూడా ఉన్నటువంటి నిందితులు కావచ్చు, కీలకమైనటువంటి వ్యక్తులు ఈ రకంగా అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం అనేటువంటిది ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చూసాం. కీలక నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు, కీలక సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతూ వచ్చారు. ఇప్పుడు parakamani కేసులో మొదటి మృతి ఏవీఎస్ఓగా పనిచేసి సిట్ విచారణను ఎదుర్కొన్నటువంటి సతీష్ కుమార్, మరి ఆయన ఈ రోజున అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం, ఆయన మృతదేహం లభ్యం కావడం, మరి ఇది ఎటువైపు దారితీస్తుందని భావించవచ్చు?
ఇది ఒక వీళ్ళ మోడస్ ఆపరండి ఎలాగ ఉంటుందండి, బకెట్ మర్డర్స్ అంటారు దీన్ని. అంటే ఎవడో సూత్రధారి ఉంటాడు, లింక్ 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 లింకుల కింద ఉంటాయి. అక్కడ పాత్రధారులకు ఒకరికొకరికి సంబంధం లేకుండా ఇందులో మధ్యలో ఒక లింక్ కట్ అయిపోయింది అనుకోండి, సూత్రధారి దగ్గర వెళ్దాం ఈ దర్యాప్తు. ఇప్పుడు పరిటాల రవీంద్ర గారి మర్డర్ ఉంది, దాంట్లో కూడా ఇలాగే చాలామంది చనిపోయారు. సాక్షులుగా ఉన్నవారు, అందులో పాల్గొన్న వాళ్ళు, మేమే పాల్గొన్నామని వచ్చిన వాళ్ళు, మేమే చేసామని చెప్పిన వాళ్ళు అందరూ కూడా మాయమైపోయారు, అంతర్ధానం అయిపోతారు. అది ఎంత దారుణంగా హాస్యాస్పదంగా ఉంటుందంటే, ఎద్దులా ఉన్న మొద్దుసీన్ని ఆడెవడో నలకలా ఉన్న నా నాసిగా ఉన్నవాడు చంపేస్తాడు. పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు చచ్చిపోతారు. రాజీవ్ రెడ్డి అని ఒకడు ఉంటాడు, ఆయన్ని ఎన్కౌంటర్ జూబ్లీహిల్స్లో చంపేశారు, కాలు చంపేశారు. ఆ సూర్య అన్నవాడిని ఎవడో వాళ్ళు కూడా ఉన్నవాడు చంపేస్తాడు. చివరి వరకు అసలు జయించినోడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ముఖ్యమంత్రి అయిపోతాడు. వాళ్ళ నాన్న ఏమంటాడంటే, కావాలంటే CBI వేసుకోండి అంటాడు. CBI వాళ్ళు వెళ్ళి జగన్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆఫీసులో మాట్లాడతారు. CBI దగ్గరికి జగన్ వెళ్ళడం అందులో అంత పారదర్శ. అందుకని మాట్లాడితే CBI అడుగుతారు వాళ్ళు. ఏంటంటే అప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి అనుబంధం వాళ్ళకి CBI తోటి, ఇత్తం పుచ్చుకుంటాం. అర్థమైందండి. అలాగే బాబాయ్ మర్డర్ కేసు, ఇంకా దాంట్లో విన్యాసాలు ఇంకా పరాకష్ట. అసలు ఎంత దారుణం అంటే CBI వాళ్ళు అసలు సిగ్గు శరం ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళకి ప్రతిష్ట, ఆ వ్యవ ఆ సంస్థ వ్యవస్థ తాలూకు ప్రతిష్టని కాలు రాసేసారు వాళ్ళు. అందులో కొంతమంది ఆఫీసర్లు పాపం కష్టపడి దీన్ని అంతా ఒక ఎస్టాబ్లిష్ చేశారు. కొంతమంది సన్నాసులు, దౌర్భాగ్యులు, దగులుబాజీలు, దద్దమ్మలు, డబ్బులు కాసుపడి గురుగాంలో ఇళ్ళు కాసుపడి ఆ చావు కబురు జగన్మోహన్ రెడ్డికి ఎవరు చెప్పారు, అతను చూసినట్టుగా ఎందుకు ఎలా చెప్పగలిగాడు, దాన్ని గుండెపోటు అని ఎందుకు చెప్పారు వాళ్ళ పేపర్లో, దాని గురించి అసలు విచారణ చేయలేదు.
అదే అడిగింది సునీత గారు కోర్టులో. ఆవిడ అడిగితే తప్ప వాళ్ళకి తెలదా బుద్ధి లేదు వాళ్ళకి. మీరు దర్యాప్తు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా వీళ్ళు చెప్పాలా? దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళిన వాళ్ళేమో మధ్యలో ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెడితే నోరు మూసు. CBI వాళ్ళ మీద లోకల్గా ఉన్న వాళ్ళు కేసు పెడితే వాళ్ళు ఏమో మూసు కూర్చున్నాడు డైరెక్టర్, ఎంత తినేస్తే అలా మూసు కూర్చున్నాడండి. ఇప్పుడు ఈ ఆటలు సాగవు. అదే అప్లై చేస్తున్నారు ఇక్కడ. మీకు మా వివేకానంద మర్డర్ కేసులో కూడా ఒకడు ఎలక్కరి చచ్చిపోతాడు, ఒకడికేమో కావేరీలో వచ్చి చచ్చిపోతాడు, ఏకంగా భారతి గారి తండ్రి ఏమో గుండెపోటు చచ్చిపోతాడు, తల నిండా రక్తం ఉంటుంది. నిన్న కాక మొన్న ఒకడు చచ్చిపోయాడు. ఆ మిగతా వాళ్ళు బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. ఎప్పుడు దస్తగిరి అయితే చచ్చిపోతే మరణ వాంగ్మూలం మీద అయిపోద్ది కానీ బతుకున్నాడు. అతను ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చాడు, వాంగ్మూలం ఇచ్చున్నాడు కదా, అతను చంపేశారు అనుకోండి అదే ఫైనల్ అయిపోద్ది. అందుకుని వాడు బతుకున్నాడు అంతే అని బతిమాలుతున్నారు. దాన్ని రివర్స్లో చెప్పమని, అడ్డం తిరగమని. కొత్తగా మళ్ళీ అతను ఒక అతను ఒక యాదవ్ గారు ఒక ఆయన ఉన్నాడు కదా, సునీల్ యాదవ్, అతను అడ్డం తిరిగాడు వాళ్ళకి.
సునీల్ యాదవ్.
అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, మా దగ్గర తిరుగుతున్నారు వీళ్ళని. ఇప్పుడు పరకామణి అతను ఆ విజిలెన్స్ అతన్ని ఇన్స్పెక్టర్ని చంపాడు దొబ్బారు. ఇప్పుడు రేపు రెండో తారీఖు లోపల నివేదిక ఇస్తామని చెప్పారు. చాలా వేగ దూకుడుగా ఉంది, చాలా కీలకమైన వ్యక్తిని లేపేశారు వాళ్ళు. వీళ్ళని అందుకనే నేను ఏం చెప్తున్నానంటే ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైనా ఒక కేసులో వీళ్ళు అనుమానితులు, వీళ్ళు వీళ్ళు చేసి ఉంటారన్నప్పుడు ముందు వాళ్ళ లోపల పెట్టేసి తర్వాత విచారణ చేయండి బాబు. వీళ్ళ స్పెషల్ భారత రాజ్యాంగంలో లేదా చట్టంలో ఉన్నదానికి మించి మీరు అతిక్రమించైనా సరే చేయాలి. ఎందుకంటే మీరు చిత్తశుద్ధితో చేయాలనుకుంటే, చట్ట ప్రకారం వెళ్ళాలనుకుంటే వీళ్ళు సాగనట్లుగా Paritala Ravindra murder case, Vivekananda murder case, అతని అక్రమాస్తుల కేసులో ఏం జరుగుతుందో చూస్తున్నాం కదా మనం. పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ విషయంలో మీరు కల్తీ మద్యం టక్మన అతను లోపల పెట్టేసి మిగతా చేయండి, అంత సెట్ అయిపోద్ది. పరకామణి ముందు ఆ సుబ్బారెడ్డిని కరుణాకరెడ్డిని లోపల పెట్టేసి మిగతా చేయండి. ఇప్పుడు నెయ్యి వీళ్ళు లోపల పెట్టేసి మా ముఖ్యమైన వాళ్ళని అప్పుడు చేయండి, మొత్తం బొమ్మ వచ్చేది బయటికి. మీరు కింద నుంచి పైకి వెళ్ళాలనుకుంటే ఆ లింకులు కట్ చేస్తారు, ఇవన్నీ దగ్గర దాకా రానివ్వరు వాళ్ళు. వాళ్ళకున్న పలుకుపడి డబ్బు అలాంటిది. ఎందుకంటే వాళ్ళు డబ్బు కష్టపడి సంపాదించిందంటే కొంచెమే ఉంటుంది. దోచేసుకున్నారు వాళ్ళు. ఆలీబాబా నలభై దొంగలు దోచుకుని ఓ గుహలో పాడేసి ఓపెన్ the same అన్నట్టుగా ఆ గుహ తెరవాలంటే వాళ్ళే తెరవాలి, వాళ్ళే ముయ్యాలి. దాని నిండా మళ్ళు మాణిక్యాలు వజ్ర వైడూర్యాలు ధన కనక వస్తు వాహనాల రూపంలో పెట్టేశారు వాళ్ళు. అనేక చోట్ల భూములు కొనేశారు, ఇతర దేశాల్లో గనులు కొనేశారు, దీవులు కొనేశారు, ఇక్కడి నుంచి తరలించేశారు. ఇక్కడి నుంచి నైంటీ పర్సెంట్ తరలించేశారు వాళ్ళు. మిగతాది కూడా వీళ్ళు వెళ్ళిపోతారు ఎప్పటికప్పుడు, మిగతా వాళ్ళు పంపిద్దారని ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళని ఇక్కడే ఆపాలి మీరు, వీళ్ళు లోపల పెట్టి అక్కడి నుంచి తెప్పించాలి మొత్తం అంతా.
ఇది జనాల్లో అసంతృప్తి, ఆవేదన, ఆగ్రహం ఇదేనండి. ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ సర్కారు ఒకటే కాబట్టి, ఎన్డీఏ కూటమి కాబట్టి వీళ్ళ విషయంలో మీరు వీళ్ళని కంట్రోల్ చేసి లోపల పెడితే ఈ రాష్ట్రానికి ఇప్పుడు మీరు తీసుకొస్తున్న పెట్టుబడులు అయ్యి అన్నట్లకి ఫలితం, ఆ ఫ్రూట్ ప్రజలు ఎంజాయ్ చేయాలంటే ఈ పాములు అన్నట్లు బుట్టలో పెట్టాల్సిందే. లేదంటే ఈ తోటలోకి వెళ్ళి ఏమన్నా కోసుకోవాలంటే ఇక్కడ పాము కాలు చుట్టేసుకుంటుంది వచ్చేసి కాటేసేస్తూ ఉంటాయి. లేదా కొండ సెలవులు చెట్టుకు చుట్టుకుని భయపెట్టినట్టు భయపెడతా ఉంటారు వీళ్ళు. ఈ ఫలం ప్రజలకు దక్కాలంటే వీళ్ళందరినీ కూడా మీరు ఏమీ మోకమాట లేకుండా లోపలేసేయాలి. ఈ ఈ వైపుగా ఈ ప్రభుత్వం వాళ్ళు, అందుకని పవన్ కళ్యాణ్ గారు కూడా మొదలెట్టాడు. పెద్దిరెడ్డి లాంటి ఈ తిమింగలాన్ని గేలం వేసాడు, దానికి నైలాన్ వలేసాడు. ఖచ్చితంగా వాళ్ళు పడతారు, వీళ్ళు ఎవరు తప్పించుకోలేరు. ఇప్పుడు నాకు నమ్మకం వస్తుందండి. ఎందుకంటే ఇవాళ రేపటితో పెట్టుబడులు దీని గొడవ ఇంకో వారం రోజులు ఉండొచ్చు, దాని హడావడి అవన్నీ ల్యా ల్యాండ్ అయిపోతే వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకేం చేద్దాం అనుకుని వీళ్ళు లోపల వేస్తారు అంతే. వీళ్ళు ఎవడో మిగలడు బయట.
అంటే మీరు ఇప్పుడు అన్నట్లుగా సిఐఐ లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సదస్సు జరుగుతోంది. ప్రభుత్వం కావచ్చు, యంత్రాంగం అంతా కూడా అక్కడ వాళ్ళు అందులో నిమగ్నం అయిపోయి ఉంటారు కాబట్టి ఇలాంటి కేసుల్లో నిందితుల్ని తప్పించేందుకు ఇప్పుడు సమయం చూసుకున్నారని భావించవచ్చు.
ఏముండదండి వాళ్ళకి, అవి ఏముండదండి వాళ్ళకి, బరి తెగించిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత పచ్చాబద్దాలు కోరండి. చాలా బాబాయిని చంపేసేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టేశారు వాళ్ళు. డిష్కుని కాల్చి రివాల్వర్ ఎలా గెలుస్తారు, గిరచేస్తారు సినిమాలు అలా గిరేస్తారు వాళ్ళు. ఇప్పుడు మీరు మీ చేతికి ఎలా గిరస్తే పట్టుకుంటారు కదా, అదిగో నువ్వే చంపేసావు అన్నట్టు చేశారు వాళ్ళు. వాళ్ళు ఎంత బా ఇప్పుడు దేన్ని లెక్క చేయరు. ఎందుకంటే అన్ని వ్యవస్థలో వాళ్ళు మనుషులు ఉన్నారు. లేదంటే డబ్బులు ఖర్చు పెడతారు, వాళ్ళు మేనేజ్ చేసే వాళ్ళు ఉన్నారు. లేదంటే వాళ్ళు యథేచ్ఛగా అలా బయట తిరుగుతాడండి అతను. మీరు తిరగలరు అలాగా తప్పు చేసి నేరం చేసి? పోనీ అలా వదిలేస్తాయి వ్యవస్థలో మిగతా చోట్ల. వీడికే ఎందుకు స్పెషల్? అతని జరి ఎంటుకలు ఉన్నాయా? ఎవరున్నారు ఇతను వెనకాల? వాళ్ళని కూడా ఎస్టాబ్లిష్ చేయాలి, వాళ్ళని కూడా ఇదిలో లాగాలి. ఈ ప్రభుత్వం ఆ పని చేస్తాను నేను పూర్తిగా నమ్ముతున్నాను. కొంచెం లేట్ అయినా లేటెస్ట్గా మాట్లాడతారు అనుకుంటున్నాను నేను.
Thank you.